అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సైకో జగన్మోహన్ రెడ్డి పేరుని ఆస్కార్ నామినేషన్స్లో చేర్చాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ys vivekananda reddy గారి హత్య ఐదు సంవత్సరాల క్రితం ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఆ హత్యోదంతాన్ని నారా chandrababu నాయుడు గారిపై, నారా లోకేష్ గారిపై, తెలుగుదేశం పార్టీ నాయకులపై నెట్టేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలను నమ్మించి ముఖ్యమంత్రి అయ్యాడు. ఐదు సంవత్సరాల పరిపాలనా సమయాన్ని పూర్తి చేసుకొని ఇప్పుడు ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మళ్ళీ ys vivekananda reddy గారి హత్యోదంతాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు ప్రస్తావించి తన నటనా చాతుర్యంతో మరొకసారి ఈ రాష్ట్ర ప్రజలను నమ్మించేదానికి దుర్మార్గుడు ప్రయత్నం చేస్తా ఉన్నాడు, సిగ్గు లేకుండా అని ys Sunitha Reddy గారు మాట్లాడుతూ ఉన్నారు. తన స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం తన తండ్రి హత్యని ys jagan mohan reddy ఏ విధంగా వినియోగించుకున్నాడు అనేది ఈరోజు రాష్ట్ర ప్రజలకి పూసగుచ్చినట్టు చెబుతా ఉన్నారు ys Sunitha Reddy గారు. ఈ దుర్మార్గుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ప్రచారంలో భాగంగా సిపిఎస్ రద్దన్నాడు, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత యువకులకు రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు అన్నాడు, అమరావతి రాజధాని అన్నాడు, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నాడు. ఇవన్నీ ఏమీ చెయ్యకపోగా రాష్ట్రాన్ని దోచేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల హత్యలకు కారణమై ఈ రాష్ట్రంలో ఉన్న యువత యువకుల్ని తన మత్తు పదార్థాలకు బానిసలుగా తయారు చేసి మళ్ళీ తన నటనతో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేదానికి ఈ మహానటుడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలారా కళ్ళు తెరవండి, ఈ దుర్మార్గుడు ఆడుతున్న నాటకాలని ఇప్పటికైనా తెలుసుకోండి. ఈ దుర్మార్గుడిని రాష్ట్రం నుంచి తరిమి కొట్టకపోతే రాబోయే రోజుల్లో ఈ దుర్మార్గుడు మరొకసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే మీ ఇంట్లో మీరే అద్దెకుండాలి, మీ పొలాల్లో మీరే కౌలు చేసుకోవాలి. ఎందుకంటే వీటన్నిటిని తాకట్టు పెట్టేయగల సమర్థుడి దుర్మార్గుడు సైకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సైకో జగన్మోహన్ రెడ్డి పేరుని ఆస్కార్ నామినేషన్స్లో చేర్చాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ys vivekananda reddy గారి హత్య ఐదు సంవత్సరాల క్రితం ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఆ హత్యోదంతాన్ని నారా chandrababu నాయుడు గారిపై, నారా లోకేష్ గారిపై, తెలుగుదేశం పార్టీ నాయకులపై నెట్టేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలను నమ్మించి ముఖ్యమంత్రి అయ్యాడు. ఐదు సంవత్సరాల పరిపాలనా సమయాన్ని పూర్తి చేసుకొని ఇప్పుడు ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మళ్ళీ ys vivekananda reddy గారి హత్యోదంతాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు ప్రస్తావించి తన నటనా చాతుర్యంతో మరొకసారి ఈ రాష్ట్ర ప్రజలను నమ్మించేదానికి దుర్మార్గుడు ప్రయత్నం చేస్తా ఉన్నాడు, సిగ్గు లేకుండా అని ys Sunitha Reddy గారు మాట్లాడుతూ ఉన్నారు. తన స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం తన తండ్రి హత్యని ys jagan mohan reddy ఏ విధంగా వినియోగించుకున్నాడు అనేది ఈరోజు రాష్ట్ర ప్రజలకి పూసగుచ్చినట్టు చెబుతా ఉన్నారు ys Sunitha Reddy గారు. ఈ దుర్మార్గుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ప్రచారంలో భాగంగా సిపిఎస్ రద్దన్నాడు, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత యువకులకు రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు అన్నాడు. అమరావతి రాజధాని అన్నాడు. కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకువస్తానన్నాడు. ఇవన్నీ ఏమీ చెయ్యకపోగా రాష్ట్రాన్ని దోచేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల హత్యలకు కారణమై ఈ రాష్ట్రంలో ఉన్న యువత యువకుల్ని తన మత్తు పదార్థాలకు బానిసలుగా తయారు చేసి మళ్ళీ తన నటనతో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేదానికి ఈ మహానటుడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలారా కళ్ళు తెరవండి. ఈ దుర్మార్గుడు ఆడుతున్న నాటకాలని ఇప్పటికైనా తెలుసుకోండి. ఈ దుర్మార్గుడిని రాష్ట్రం నుంచి తరిమి కొట్టకపోతే రాబోయే రోజుల్లో ఈ దుర్మార్గుడు మరొకసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే మీ ఇంట్లో మీరే అద్దెకుండాలి, మీ పొలాల్లో మీరే కౌలు చేసుకోవాలి. ఎందుకంటే వీటన్నిటిని తాకట్టు పెట్టేయగల సమర్థుడి దుర్మార్గుడు సైకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను.